బంగారయ్య శర్మ గారు ఈ యొక్క కార్యక్రమానికి వస్తానని అన్నారట. నాకు తెలిసింది ఆయన వస్తానన్నారని నేను కూడా రావడానికి సిద్ధమయ్యాను. ఎప్పుడైతే నేను వస్తానని అన్నారో బంగారయ్య శర్మ డ్రాప్ అయిపోయాడట ఆయన.
ఒకసారి పాస్టర్ జాన్ బాబు గారికి కాల్ చేద్దాం. ఇప్పుడు హనీ జాన్సన్ని మీరు కోఆర్డినేటర్గా పెట్టే కంటే మీ తరపున వక్తగా పెట్టుకోండి అని కూడా చెప్పాను నేను.
ఎస్ ఎస్, ఈ మాటలో నువ్వు ఎక్కడ అబద్ధం చెప్పలేదు. సరే, తర్వాత ఈయన రానంటే ఏంట్రా బాబు అని చెప్పేసి నేను ఫోన్ చేస్తే నా ఫోన్ ఎత్తలేదు హనీ జాన్సన్ గారు. అవునవును బ్రదర్, అది తప్పది, ఆయన అట్లా చేయటం, హనీ జాన్సన్ అట్లా చేయటం అని నేను మాట్లాడతాను, మీరు ఉండండి బ్రదర్ అని ఆయన కూడా అన్నాడు ఆ రోజు మళ్ళీ. మరి ఇక మనం చేయగలిగింది ఏముందని మీరు అడిగితే, అయ్యా ఆయన ఏదో కొంచెం భయపడుతున్నాడులే, మరి ఆ ప్లేస్ అదంతా మీది కదా.
అంటే ఇప్పుడు వాళ్ళ విషయంలో దేవుడు, మీ దేవుడు ఏం చేస్తాడంటారు? ఇప్పుడు అబద్ధం చెప్పినందుకు వాళ్ళకి ఏం తీర్పు తీరుస్తాడంటారు ఇన్ని అబద్ధాలు చెప్పినందుకు?
No comment.
అంటే వీడు జనాలను రెచ్చగొట్టేది, వీడు పోసుకోలు కబుర్లు చెప్పేది అంతా కూడా ఉత్తదే.
అందరూ హనీ జాన్సన్ ఎప్పుడు భయపడ్డరా? దేనికి భయపడ్డు? దేవుని కొరకు ప్రాణమైన తెగించి ముందుంటాడు.
ఎక్కడ డిబేట్ అంటే అక్కడికి వెళ్ళా. అసలు గుంటూరు గుంట గ్రౌండ్స్ అని చెప్పి పిడి సుందరరావు బ్యాచ్ మొత్తం వాళ్ళు గుడారాల పండగలు లాంటి పెద్ద సభలు పెడతారు. వాళ్ళ మధ్యలోకి వెళ్ళి కూర్చున్న ఒక్కనే, చుట్టూ మొత్తం తోడేలు గుంపు రౌండప్ చేశారు. అందరికీ నమస్కారం. 2 రోజుల క్రితం జరిగినటువంటి bible మరియు రామాయణ గ్రంథాల ఆధారంగా దైవ లక్షణాలు కలవారు ఎవరు, రాముడా ఏసా? ఈ డిబేటు మీరందరూ చూశారు, ప్రత్యక్ష ప్రసారం జరిగింది. మరి అంతకుముందు జరిగినటువంటి జాన్ పాల్తో ఏదైతే ఉందో bible ఆధారంగా దేవుడు ఎవరు, బైబిల్లో దేవుడు ఉన్నాడా అనే డిబేట్ కూడా మీరు చూశారు. దాంతో కనుక కంపేర్ చేస్తే ఈ bible మరియు రామాయణం గ్రంథాల ఆధారంగా జరిగినటువంటి ఈ డిబేట్ ఏదైతే ఉందో కొన్ని విషయాలు వీళ్ళు ఒప్పుకోవడం జరిగింది. కొన్ని కొన్ని విషయాలు మరీ జాన్ పాల్ అంత మొండిగా మూర్ఖంగా లేరు. కొన్ని కొన్ని విషయాలు తెలియని విషయాలు ఒప్పుకున్నారు. ఇక ఇవి పక్క నుంచిదే మరి సహజంగా పాస్టర్లందరికీ ఒక మొండి వైఖరి, లేకపోతే వాళ్ళే సత్యము, బైబిలే సత్యం అనే ఒక అసంబద్ధ వాదన ఒకటి ఉంటుంది కదా, ఆ విధంగా మాట్లాడినటువంటి విషయాలు కూడా కొన్ని చిరాకు తెప్పించినవి కూడా కొన్ని ఉన్నాయి. సరే, అవన్నీ కూడా మీరు డిబేట్ చూసి తెలుసుకోండి. జాన్ పాల్ డిబేట్ని ఎలా అయితే మనం చిన్న చిన్న పార్ట్లు చేసి అప్లోడ్ చేసామో అలాగే ఈ పెద్ద లైవ్ను కూడా చిన్న చిన్న పార్ట్లు చేసి మళ్ళీ అప్లోడ్ చేస్తాం. ఇకపోతే ఇప్పుడు లేటెస్ట్ విషయం ఏంటంటే పాస్టర్ హనీ ట్రాప్ అని ఒకడు ఉన్నాడు కదా, ఒక బిళ్ళబంటి బ్రతుకాడు. వీడు అసలు ఈ డిబేట్లో పాల్గొనాల్సింది, సమన్వయకర్తగా ఉండాల్సింది అని మేము అడగలేదు, వాళ్ళే ప్రతిపాదించారు. పాస్టర్ హనీ జాన్సన్ వస్తానంటున్నాడు, మీకు ఓకేనా అని చెప్పి వాళ్ళు అడిగితే ఓకే, మాకేం అభ్యంతరం లేదు, అసలు వాడి ముందు కూర్చుని రాముడి యొక్క వైభవాన్ని చెప్తే, ఎందుకంటే వాడు రాముడి మీద కారు కోతలు కూర్చాడు కదా, వాడి ముందే రాముడి యొక్క వైభవాన్ని చెప్తుంటే అది వినలేక కౌంటర్ చేయలేక వాడి యొక్క ఆ హావభావాలు చూసి ప్రజలందరూ కూడా సంతోషిస్తారు, వాడిని రమ్మని చెప్పి మేమే అన్నాం. మరి ఆ తర్వాత ఏమైంది కానీ వాడు అమ్మో నేను వస్తే నన్ను చంపేస్తారు, నేను రానని చెప్పి జారుకున్నాడంట. అసలు ఏం జరిగిందో ఆ పాస్టర్ జాన్ బాబు గారితోనే చెప్పించాం లైవ్ డిబేట్లో. వీడు ఇంత జరిగినా కూడా సిగ్గు శరం లేకుండా శివశక్తి వాళ్ళు నన్ను చూసి భయపడ్డారు, వాళ్ళు కుట్ర చేయడం వల్లే నేను డ్రాప్ అవ్వాల్సి వచ్చింది, నిజానికి అసలు నాకు భయం లేదు, మేమే కావాలని వాడిని తప్పించామని చెప్పి నోటికొచ్చిన అబద్ధాలన్నీ చెప్తున్నాడు.
డిబేట్కి సమన్వయకర్తగా నేను వ్యవహరిస్తే, మోడరేటర్గా నేను ఉంటే, ఇంకా కరుణాకరు అలాగే లలిత్ కుమార్ డిబేట్ చేయడానికి కొంచెం ఇబ్బంది పడి భయపడినట్టుగా నాకు తెలిసింది. ఎలాగైనా సరే మోడరేటర్గా నేను ఉండకూడదని, నన్ను పక్కన పెట్టాలని చెప్పేసి మరి ప్రయత్నాలు చేసి శివశక్తి మరి వాళ్ళు చేసినట్టు చీప్ ట్రిక్స్ ఏటో మీకు నేను బయట పెట్టబోతున్నాను.
అసలు నిజానికి ఏం జరిగింది, జాన్ బాబు గారు మాతో మాట్లాడినటువంటి కాల్ రికార్డ్స్ కానీ ఆయన పంపించినటువంటి వాయిస్ రికార్డ్స్ కానీ ఇవన్నీ ఉన్నాయి.
Good evening Karunakar. ఒక విషయం నీకు చెప్దామని వాయిస్ మెసేజ్ పెడుతున్నాను. అదే ఈ హనీ జాన్సన్ మళ్ళా కాస్త వెనక్కి తగ్గేటట్టుగా ఉన్నాడు. ఆయనకేం ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నారట మనం పోస్ట్ పెట్టినాక, నీకు థ్రెట్ ఉంటుంది అక్కడికి వెళ్తే ఇంకా తర్వాత నువ్వు తిరిగి రావు అది ఇది అని చెప్పేసి ఫోన్లు చేస్తా, నువ్వు అక్కడికి వెళ్ళబాకరా బాబు అని చెప్పేసి చాలామంది చెప్తున్నారంట. సరే మేమన్నాము, సరే మీకు నమ్మకం లేకపోతే మానేసేసేయండి, మీ ఇష్టం అన్నట్టుగా మాట్లాడేసాము. సో మేము కావాలంటే ఇంకొకరిని సెట్ చేసుకుంటాము. క్రాంతి కుమార్ అని, క్రాంతి టీవీ అని అతను కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది. అతను కూడా కాస్త సౌమ్యంగానే మాట్లాడతాడు, ఎవరిని ఎక్కడ తోళ్ళాడి మాట్లాడిన వీడియోస్ ఏమి ఉండవు. ఒకవేళ అతను చూస్తామంటే ఏదైనా వీడియో కానీ ఫోటో కానీ మీకు పంపిస్తాను. లేదండి మేము మేనేజ్ చేస్తాములే మరి అని మీరు అనుకున్నా ఒక మంచి వ్యక్తి ఎవరన్నా దొరికినా ఓకే, లేదా ఇరువైపులా కూర్చోబెడదాములేండి మరి ఇక హనీ జాన్సన్ మిస్ అవుతున్నాడు కదా అని అనుకుంటే అట్లాగైనా ఓకే. లేదంటే ప్రస్తుతానికైతే ఆప్షనల్గా క్రాంతి కుమార్ అనే వ్యక్తిని సెట్ చేసి అట్టు ఉంచాము. మేబీ ఇతను రావచ్చు, వస్తే వస్తాడు, బహుశా రాకపోవచ్చు, అట్లా ఉందన్నమాట ప్రస్తుతం పరిస్థితి. ఇప్పుడు సాంబశివరావు గారు కానీ వీళ్ళని నేను ఫస్ట్లో అడిగితే వాళ్ళు అదే వ్యక్తపరిచారు, అమ్మ అక్కడికి వస్తే మళ్ళీ తిరిగి రావటం ఉండదేమోనండి, ఎట్లయినా వాళ్ళ ప్రభావం ఎక్కువ ఉంటుందిగా అది ఇదని మాట్లాడుతున్నారులే. మరి అంటే ఎవరి అభిప్రాయం వారిది కదా, మనం చేయగలిగింది ఏముంది, అందరి అభిప్రాయాలు మనం గౌరవించి తీరాల్సిందే. అందుకని నేను సైలెంట్ అయ్యాను. ఇది విషయం. అంటే ఆల్మోస్ట్ ఈయన రావచ్చు రాకపోవచ్చు, బట్ ఈయన రాకపోయిన పక్షంలో మేము ఎవరో ఒకరిని మాతో పాటుగా మేము తీసుకొస్తాం. లేదు మీతో పాటు ఇంకొకరిని మేము పెట్టుకుంటామంటే పెట్టుకోండి, లేదా అది వద్దు ఇది వద్దండి ఒక్కరిని నేను చూస్తాను హిందువుల్లో నుంచి అన్నా అది మాకు ఓకేనే.
రైట్, మేము 2వ తారీఖు నైట్కి నేను రీచ్ అవుతాను. 2వ తారీఖు నైట్ వాళ్ళు ప్రయాణం అయ్యి వాళ్ళు కూడా ఆల్మోస్ట్ 3వ తారీఖు ఎర్లీ మార్నింగ్కే వాళ్ళు అక్కడ ఉంటారు వైజాగ్ నుండి. నేనైతే 2వ తారీఖు సాయంత్రానికి వచ్చేస్తాను. నాకు అది విషయం. Okay, thank you, God bless you.
అవన్నీ ఇప్పుడు ప్లే చేయొచ్చు. సరే, దానికంటే కూడా డైరెక్ట్గా ఒకసారి నేను జాన్ బాబు గారికి కాల్ చేస్తాను. ఆయన లిఫ్ట్ చేస్తే ఆయన అడుగుతాను, ఏంటండి ఈ హనీ జాన్సన్ గాడు మేమేదో భయపడి వాడిని వద్దన్నాం, మా వల్లే వాడు ఆగిపోయాడు అని చెప్తున్నాడు, ఎంతవరకు నిజం, అసలు ఏం జరిగింది అనేది మనం జాన్ బాబు గారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకవేళ ఆయన రెస్పాండ్ అవ్వకపోతే అప్పుడు నా దగ్గర ఉన్నటువంటి రికార్డ్స్ని నేను ప్లే చేస్తాను. ఒకసారి పాస్టర్ జాన్ బాబు గారికి కాల్ చేద్దాం.
నీదెంతో కరుణ కరుణామయ. నేను ఒక్క నిమిషం.
హలో జాన్ బాబు గారు, ఇప్పుడు నేను వీడియో రికార్డింగ్లో ఉన్నానండి.
karunakar ఓకే ఓకే
ఇప్పుడు మీతో మాట్లాడే కాల్ కూడా రికార్డ్ అవుతుంది.
ఓకే.
విషయం ఏంటంటే, ఇప్పుడు హనీ జాన్సన్ అనే వ్యక్తిని మన డిబేట్లో ఇన్వాల్వ్ చేసింది ఎవరు, అసలు అతను ఎందుకు డ్రాప్ అయ్యాడు అనేది మన లైవ్లో మనం కొంత చెప్పాం. కానీ ఇప్పుడు లేటెస్ట్గా వాళ్ళ ఛానల్లో ఒక వీడియో వచ్చింది. అదేంటంటే మేమేదో భయపడ్డామని, మేము ఒత్తిడి పెట్టడం వల్లే అతను తప్పుకున్నాడు, లేకపోతే నేను వస్తే అసలు మొత్తం డిబేట్ అంతా గల్లంత చేసేసేవాడిని అని చెప్పి ఏదేదో కారు కోతలు కోస్తున్నాడు. అసలు ఏం జరిగింది అనేది మీరు చెప్తారా మీ మాటల్లో? అంటే మీకే మొత్తం వివరాలన్నీ తెలుసు కాబట్టి.
ఓకే కరుణాకర్, నేను <clears throat> నాకు తెలిసిన విషయాలు చెప్తాను. సరే, నేను ఒక క్రైస్తవుణ్ణి. వాస్తవంగా క్రైస్తవులకు విరోధంగా నేనేం మాట్లాడకూడదు సాధారణంగా. అయితే నేను ఒక దేవుని సేవకుని కూడా సేమ్ టైం కాబట్టి నేను అబద్ధం మాట్లాడలేను. సాధ్యమైనంత వరకు నేను నాకు చేతనైనంత వరకు నేను యథార్థతగానే ఉండటానికి ప్రయత్నం చేస్తాను, సత్యమే మాట్లాడతాను. నేను ఆల్రెడీ నిన్న కూడా లైవ్ లో ఏదో ఒకటి రెండు మాటలు కూడా చెప్పాను. సరే, యథార్థంగా ఏంటంటే ముందు మనం బంగారయ్య శర్మ గారిని మాట్లాడుకున్నాం.
అవును, అప్పుడు అసలు హనీ జాన్సన్ ప్రస్తావన లేదు.
ఎస్, అసలు ప్రస్తావన లేదు. వాస్తవంగా కిరణ్ పాల్ గారు వస్తారేమో, ఆయన నేను కూర్చుందాము, బంగారయ్య శర్మ గారు సెంటర్ పాయింట్ గా ఉంటారు, మాకేం అభ్యంతరం లేదు, ఆయన మీద నాకు నమ్మకం ఉందని కూడా మీకు చెప్పాను నేను.
అవును.
సరే, ఆయన పండగ సందర్భం కనుక ఆయన వెనక్కి వెళ్ళిపోయారు అని మీరు నాకు సమాచారం ఇచ్చారు.
దేవీ నవరాత్రులు కాబట్టి నాకు రావడం కుదరదన్నారు.
ఎస్, ఈ కారణం అబద్ధమేం కాదు కదా, అది నిజమే, అది నిజమే కదా, నిజమే.
అవును.
కాబట్టి అప్పుడు సరే నేను చూస్తాలే అని చెప్పాను. సరే మీరు చూడండి ఒక వ్యక్తిని, మనకి అనుకూలంగా ఉండే వ్యక్తిని అని చెప్తే చాయిస్ మాకు ఇచ్చారు. మాకు ఇస్తే నేనేం చేశానంటే నేనేదో ట్రై చేశాను. ట్రై చేస్తున్నటువంటి సమయంలో నాతో వస్తున్నటువంటి శివకుమార్ గారు మరి విశ్రాంతి క్రైస్తవ మాట్లాడటం జరిగింది. తర్వాత శివకుమార్ బ్రదర్ ఏమన్నారంటే, బ్రదర్ మీరు ఒక నిమిషం నాకు టైం ఇవ్వండి ఈ విషయంలో, నేను హనీ జాన్సన్ గారితో మాట్లాడతాను, బహుశా ఆయన వచ్చే అవకాశాలు ఉన్నాయి, కాస్త ఫేమస్ అయిన వ్యక్తి కనుక బాగుంటుందేమో అని అంటే, సరేలే బ్రదర్ మరి మీ ఇష్టం అన్నాను. అంతకుముందు నాకు హనీ జాన్సన్ గారు నాకు అసలు ఐడియాలు లేరు. సరే బ్రదర్ అంటే సరే,
శివకుమార్ అంటే టిఎస్ కుమార్ మన డిబేట్లో ఉన్నాయన.
టిఎస్ కుమార్, టి శివకుమార్.
ఓకే.
ఓకే. అయితే తర్వాత నాకు ఫోన్ చేసి ఒక సాయంకాలానికో మధ్యాహ్నానికో మళ్ళా టిఎస్ కుమార్ బ్రదర్ నాకు ఫోన్ చేశారు.
హ్మ్.
ఆయన ఒప్పుకున్నారండి అన్నారు. నాకు కూడా కొంచెం ఆశ్చర్యం అనిపించింది. అరే పర్వాలేదే, పాపం ఆయన కూడా చాలా మాట్లాడాలి, లేకపోతే మాతో కలిసి రావాలి అంటే ఇష్టపడడేమో అనుకున్నాను నేను వాస్తవంగా.
ఆ! ఇక్కడ వరకు ఒక విషయం క్లారిటీ వచ్చింది. ఇప్పుడు హనీ జాన్సన్ ఏమంటున్నాడంటే, ముందు బంగారయ్య శర్మ గారు కూడా రావాల్సింది. నేను వస్తున్నానని చెప్పి ఆయన డ్రాప్ అయ్యారని చెప్తున్నాడు. ఎంత అబద్ధం అని చూడండి అసలు.
అందరికీ తెలుసు నేను వాస్తవాలతో వస్తాను ముందుకి. ఇకపోతే బంగారయ్య శర్మ గారు ఈ యొక్క కార్యక్రమానికి వస్తానని అన్నారట. నాకు తెలిసింది ఆయన వస్తానన్నారని నేను కూడా రావడానికి సిద్ధమయ్యాను. ఎప్పుడైతే నేను వస్తానని అన్నారో బంగారయ్య శర్మ డ్రాప్ అయిపోయాడట ఆయన.
అసలు బంగారయ్య శర్మ గారిని మనం పెడదాం అనుకున్నప్పుడు ఆయన్ని ఇన్వైట్ అసలు ఈడి ప్రస్తావన లేదు.
అయితే ఆయన ఏం మాట్లాడే యా అది కరెక్ట్ కాదండి. నేనైతే దీన్ని ఒప్పుకోను. నా వైపు అయితే నాకు జరిగింది జరిగినట్టుగా నేను చెప్తున్నానండి.
ఇప్పుడు
ఎవరు ఏమనుకున్నా I don't care.
హ్మ్. ఎందుకంటే ఇప్పుడు
ఈ విషయంలో దేవునికి నేను భయపడతాను, మనుషులకు కాదు. యా,
బంగారయ్య శర్మ గారు గురించి మనం మాట్లాడుకుంటున్నప్పుడు అసలు వేరే వ్యక్తి ప్రస్తావన లేదు. ఆయన
అసలు ప్రస్తావన లేదు, ఏ ప్రస్తావన లేదండి. ఒకవేళ వాళ్ళు అన్నారో లేదో నాకు తెలియదు అని ఉంటే మాత్రం అది తప్పు స్టేట్మెంట్.
రానన్నారు కాబట్టి అది అన్నారు. ఆయన ఇప్పుడు శర్మ గారు రానన్నారు కాబట్టి ఇంకెవరినన్నా చూద్దాము అని చెప్పి చాయిస్ మీకిచ్చాం.
ఓకే,
మీరే చూడండి అని చెప్పి.
ఎస్ ఎస్,
అప్పుడు వీడు హనీ జాన్సన్ ప్రస్తావన వచ్చింది.
వీడనొద్దులే కానీ ఎస్ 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 ఎస్.
ఆ! సరే. సరే మీ ఆ!
అయితే ఏం జరిగిందంటే let me complete.
చెప్పండి. హ్మ్.
తర్వాత ఓకే చేశారు ఆయన.
హ్మ్.
ఓకే చేసిన తర్వాత హనీ జాన్సన్ బ్రదర్ ఆయన చేసిన తర్వాత సరే నాకు కూడా సంతోషం వేసింది, ఆయన కూడా ఉంటే మంచిది, ఇంకా చక్కగా గ్రిప్పిగా ఉంటుంది అని అనుకున్నాము.
హ్మ్.
తర్వాత మళ్ళీ ఈవినింగ్కో ఇప్పటికో కాన్ఫరెన్స్ కాల్ కుమార్ బ్రదరే కలిపినట్టున్నాడు.
హ్మ్.
కలిపితే అప్పుడు హనీ జాన్సన్ బ్రదర్ నాతో మాట్లాడారు. ఆ జాన్ బాబు ముగ్గురు నలుగురు కాన్ఫరెన్స్ లోకి వచ్చాము.
కుమార్ అంటే మరి లలిత్ కాదు కదా! కుమార్ లలిత్ కుమార్ గారు అనుకుంటారు.
TS Kumar brother, TS Kumar brother, Vishranth brother, Honey Johnson brother live లో లైన్ లో ఉండి నన్ను కలుపుకున్నారు.
మీ టిఎస్ కుమార్. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
నన్ను కలుపుకున్నప్పుడు మాట్లాడుకుంటూ బ్రదర్ మరి కొన్ని సూచనలు కూడా ఇచ్చాడు ఆయన నాకు. బ్రదర్ మనం ఇట్లా మాట్లాడాలి, ఇట్లా ఉండాలి, మీరు ఇట్లా స్టాండర్డ్ గా ఉండండి, నేను ఉంటాను, మీకేం భయం లేదు, మంచిగా చెయ్యండి అని ఆయన మాట్లాడారు నాతో కూడా.
హ్మ్. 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 హ్మ్.
మేము ఓకే వెళ్ళండి, గుడ్, మంచిదండి, తప్పకుండా అలాగే చేద్దాం, మీ సూచనలు కూడా నేను పాటిస్తాను, నో ప్రాబ్లం అని చెప్పాను. యాక్సెప్ట్ అయిపోయింది. ఇక 1-2 రోజులు గడిచిపోయింది బహుశా, నాకు గుర్తున్నా చెప్తున్నాను.
హ్మ్. అవును.
తర్వాత ఆ తర్వాత ఏదో టైంలో మళ్ళీ నేను కుమార్ బ్రదర్ ఎందుకో ఆయనే నాకు చేశారు అనుకున్నాను బహుశా, ఆ టిఎస్ కుమార్ బ్రదర్.
ఆ! కాదు కాదు. ఇప్పుడు ఈ మధ్యలో మీరు నాకు చెప్పారు కదా! ఇట్లా హనీ జాన్సన్ ఉంటే మీకేమైనా అభ్యంతరం అని.
ఎస్ ఎస్, నిన్ను అడిగాను నేను. ఎస్, నేను వెంటనే ఆయన సెట్ అవ్వగానే నీకు మెసేజ్ పెట్టాను, ఇట్లా హనీ జాన్సన్ కంటే మాకేం అభ్యంతరం లేదు, తీసుకొచ్చుకోండి.
హ్మ్. నేనేమన్నాను అప్పుడు ఇంకో మాట కూడా అన్నాను. ఇప్పుడు హనీ జాన్సన్‌ని మీరు కోఆర్డినేటర్‌గా పెట్టే కంటే మీ తరపున వక్తగా పెట్టుకోండి అని కూడా చెప్పాను నేను.
ఎస్ ఎస్, ఈ మాటలో నువ్వు ఎక్కడ అబద్ధం చెప్పలేదు, వాదించడానికి పెట్టుకోండి ఇంకా బాగుంటుందిగా అని కూడా మీరు అన్నారు.
హ్మ్. ఆ! వాడేదో కోతలు కోస్తా ఉంటాడు కదా! సరే వాడు హనీ జాన్సన్ బయట ఏదో కారు కోతలు కోస్తాడు కదా!
<laughs>
సరే మీరు వక్తగా పెట్టుకోండి ఎదురెదురుగా చూసుకో.
ఎస్, మీరు అన్నమాట వాస్తవమే. ఎస్, రికార్డెడ్ గా మీరు పంపించిన మాటలు నా దగ్గర ఉన్నాయి.
హ్మ్. ఆ! కాల్ రికార్డ్ కూడా ఉంది.
సో ఖచ్చితంగా మీరు అన్నారు, నేను అన్నవి రికార్డెడ్ గా ఉన్నాయి.
హ్మ్.
సో కనుక ఈ విషయంలో మాత్రం నేను ఒప్పుకోనండి. నీ మీద ఈ విషయంలో నిందేయటం తప్పే. ఎవరైనా ఈ విషయంలో మాత్రం మీరు హానెస్ట్ గా నా దగ్గర హానెస్ట్, ఎవరి దగ్గర ఎట్లా ఉంటారో నాకు తెలియదండి.
హ్మ్. హ్మ్.
నేను ఎంటర్ అయితే నాతో మీరు హానెస్ట్ గా బిహేవ్ చేస్తారు.
నేను ఎక్కడైనా అలాగే ఉంటానులెండి.
లలిత గారు కానీ కరుణాకర్ నువ్వు కానీ ఈ విషయాల్లో నన్ను ఎక్కడ చీట్ చేయాలని కానీ ఏదైనా కించపరచాలని కానీ మీరు చేయరు.
హ్మ్.
అంటే కొంతమంది మా క్రైస్తవులు తెలియక ఏదో జాన్ బాబు గారు మా కరుణాకర్ కరుణ ఏదో రత్న అని అంటాడు, ఇది ఇది అంటాడు అంట అనుకుంటున్నాను.
హ్మ్.
నేనేమో ఏదో కాస్త వ్యంగ్యంగా అంటాను, వాళ్ళకి అర్థం కావట్లే.
హ్మ్.
రాత్రి అది కూడా చెప్పేశాను నిన్న.
హ్మ్.
సరే వినండి జరిగిన విషయం. ఎస్, మీ వైపు అయితే ఈ విషయంలో ఏం లేదు. మీరు ఇంకా ఆయన వాదించడానికి పెట్టమన్నారు, ఇది నిజమే.
హ్మ్. హ్మ్. అవును. మీరు వక్తగా పెట్టుకోండి అన్నాను.
ఎస్ ఎస్ ఎస్
అప్పుడు మీరే లేదులెండి మేము ఆల్రెడీ ఇద్దరికి మాటిచ్చేసాను నేను.
మేము ఫిక్స్ అయిపోయాంలే ముగ్గురు మాట్లాడటానికి, ఆయనే మా సమన్వయకర్తగా ఉంటాడని కూడా నేను చెప్పాను.
ఆ! ఆ!
ఎస్ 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 ఇంకా తర్వాత నాకు కుమార్ బ్రదర్ ఆయన వచ్చేటట్టుగా ఏం కనపడలేదండి అని మళ్ళీ నాకు ఫోన్ చేశారు.
మీ మీ ఇష్టం అని చెప్పానిక నేను. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అదేంటి బ్రదర్, ఆయన 2 రోజులు 3 రోజులుగా ఓకే చేశారు, రాపోవటం. తర్వాత ఈశ్వర్ బ్రదర్ అని ఇంకొక ఆయన ఉన్నారు, రంజిత్ తోఫీర్ గారికి సంబంధించినటువంటి ఈశ్వర్ బ్రదర్. ఆయన కూడా మంచి నాయకుడు, మంచి చక్కగా మంచి పరిచర్య చేస్తాను నాకు తెలుసు.
హ్మ్. హ్మ్.
అసలు మూల కారణం ఏంటంటే ఈ వక్తల విషయంలో వెతుకుతున్నప్పుడు నేను టిఎస్ కుమార్ బ్రదర్తో మరి ఇట్లా మిస్ అయిపోయారు బంగారు శర్మ గారు అన్నప్పుడు ఫోన్ పక్కనే ఈశ్వర్ డానియల్ గారు కూడా కుమార్ బ్రదర్ దగ్గర ఉన్నారంట. అప్పుడు ఆయన ప్రస్తావన చేసి ఉంటాడు ఈయనతో, హనీ జాన్సన్ గారు తీసుకెళ్ళండి లేకపోతే అన్నట్టుగా. సార్ నేనేమన్నానంటే డైరెక్ట్ గా నాకు ఈశ్వర్ డానియల్ బ్రదర్ నాకు ఫోన్ చేశారు.
ఓకే.
ఫోన్ చేసి బ్రదర్ మరి మన వాళ్ళు ఉంటే బాగుంటది కదా, వాళ్ళు ఎందుకు హిందువులు ఎందుకు, మన వాళ్ళు ఎవరైనా ఒకళ్ళని పెట్టుకోండి బ్రదర్ ఉంటే బాగుంటది అని నాకు ఈశ్వర్ డానియల్ అనే బ్రదర్ నాకు ఫోన్ చేశారు.
హ్మ్. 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 ఓకే.
సో అప్పుడు నేనేమన్నానంటే బ్రదర్ ఓకే మీరు అన్నది మంచిదేలే, సరే మన వాళ్ళని పెట్టుకుందామండి, ఎవరో ఎందుకు మీరే రండి అన్నాను.
హ్మ్.
యథార్థంగా ఇది జరిగింది హనీ జాన్సన్ కంటే ముందే.
హుహు. ఓకే.
అడిగితే ఆయన ఏమన్నారంటే సరే బ్రదర్ నేను ఏదన్నా అవకాశం వస్తే ఖచ్చితంగా మిమ్మల్ని తీసుకెళ్తాను బ్రదర్, ఏదన్నా కారణం వస్తే అని నేను ఆయన మాట ఇచ్చేసాను, అయిపోయింది. ఆ మాటను బట్టి టిఎస్ కుమార్ బ్రదర్కి బహుశా ఆయన రికమెండ్ చేశాడేమో అనుకుంటున్నా.
ఓకే. అని హ్మ్.
అందుకని టిఎస్ కుమార్ బ్రదర్ ఆయన మనకు కనెక్ట్ చేశారు. ఇది జరిగిందండి ఆ మధ్యలో.
ఓకే. హ్మ్.
సరే తర్వాత ఈయన రానంటే ఏంట్రా బాబు అని చెప్పేసి నేను ఫోన్ చేస్తే నా ఫోన్ ఎత్తలేదు హనీ జాన్సన్ గారు.
హ్మ్.
సరే ఎత్తలేదు. కుమార్ బ్రదర్కి చెప్పాడంటే జాన్ బాబు గారు ఏదో ఫోన్ చేస్తున్నాడు, నువ్వే జవాబు చెప్పు, నేను మాట్లాడినది సంథింగ్ ఏదో జరిగి ఉంటది. తర్వాత కుమార్ బ్రదర్ నాకు చేసి, బ్రదర్ నేను చెప్పాను కదా ఆయన మీ ఫోన్ ఎత్తకపోవడానికి కూడా కారణం ఇదేలే, ఆయన ఇంక మీరేం అనుకోబాకండి, ఆయనకి ఇష్టం లేదు రావటానికి అనేది అట్లా అట్లా పెట్టాడు. రావటానికంటే సరే ఆగని నేనేం చేశాను, మళ్ళీ ఈశ్వర్ డానియల్ గారికి ఫోన్ చేశాను.
హ్మ్.
ఫోన్ చేసి ఏంటండి ఇది చిన్నపిల్లలాట ఏంటి, చక్కగా పెద్ద మనిషిగా ఆయన తలహాగా పెట్టాము, మీరు సపోర్ట్ కూడా ఉంది మీరు అంటే, అవునవును బ్రదర్ తప్పది ఆయన అట్లా చేయటం, హనీ జాన్సన్ అట్లా చేయటం అని నేను మాట్లాడతాను మీరు ఉండండి బ్రదర్ అని ఆయన కూడా అన్నాడు ఆ రోజు మళ్ళీ.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇక ఫైనల్ గా ఏంటి విషయం ఏంటబ్బాయి, ఏంటి కుమార్ టిఎస్ కుమార్ బ్రదర్ అసలు విషయం ఏంటనంటే, సరే నేనేంటంటే నేనేమన్నా ఏదో ఉన్నది ఉన్నట్టుగా చెప్పే అలవాటు ఒకటి ఉంది నాకు. దీన్ని నేను ఏదన్నా మీకు ఏదో అనివార్య కారణాల వల్ల దాటేస్తే మీరు దాన్ని పట్టించుకునేవాడు కాదు, అయిపోయేది ఈ విషయం అంతటా తగ్గిపోయేది.
హ్మ్.
నేనేమన్నా నాకు గబుక్కున ఎవరన్నా విషయం తెలిస్తే అదే చెప్పడం నాకు అలవాటు అయిపోయింది నాకు. సో నేనేం చేశాను మీకు, ఆయన ఏం చెప్పాడు నాకు, అదన్నా ఏదో అంటే ఆయన ఏమన్నా ముందు ఆయన ఏమన్నా అన్నాడు, జాన్ బాబుని మధ్యవర్తిగా పెడదాము, మీ ఇద్దరు కూర్చోండి నేను కూర్చుంటాను అన్నాడంట.
హ్మ్.
ఈ మాట కూడా అది నాకు తర్వాత రీసెంట్ గా తెలిసింది అది.
హ్మ్.
అంటే అప్పుడు కుమార్ బ్రదర్ అన్నాడంట, అలా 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 కుదురుతుందండి, అసలు చేసింది మాట్లాడింది అంత చేసింది జాన్ బాబు గారు, అసలు తప్పు, అట్లా మేము అనలేము అన్నారంట.
హ్మ్. హ్మ్.
సరే వెరీ బాబు ఇదే మాట నాకు చెప్పాల్సింది కదా అన్నాను. తర్వాత ఇంకొక పాయింట్ ఏంటంటే, నాకు యథార్థంగా ఆ టైంలో ఆయన వాడిన మాటలు ఏంటంటే, కుమార్ బ్రదర్ వాడిన మాటలు ఏంటంటే, ఆ బ్రదర్ వాస్తవానికి అదే ఏదో మీ విషయాలు కూడా మాట్లాడలేండి, అది బాధపడతాను వదిలేయండి.
హ్మ్.
ఇక రెండోది ఏమన్నా ఏదో థ్రెట్ కాల్స్ వస్తున్నాయంట, వద్దు వెళ్ళొద్దు అన్నట్టు చెప్తున్నారంట, ఏదో నీకు థ్రెట్ కూడా ఉంటది అన్నట్లుగా ఆ ఫోన్ కాల్స్ వస్తున్నాయిలే బ్రదర్ నేను రానులే అన్నట్టుగా అన్నాడులేండి, వదిలేసేయండి అన్నాడు.
అంటే ఆ రోజు మీరు చెప్పిన మాటలు యాస్ it ఈస్‌గా హనీ జాన్సన్‌కి వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో ఫోను చేసి, "నువ్వు శివశక్తికెళ్తే ఇక రావు, అక్కడే నిన్ను థ్రెట్ చేసేస్తారు, క్లోజ్ చేసేస్తారు" అన్నట్లుగా చెప్పారు.
అదేలే క్లోజ్ చేసేస్తారని కాదులే కానీ అదే థ్రెట్ ఉంది, నువ్వు అక్కడికి వెళ్ళటం మంచిది కాదని భయపెట్టారు అనే ధోరణితోనే అదే చెప్పారు అన్నది నేను చెప్పాను.
అది విని అప్పుడు నేను కూడా ఇప్పుడు మా దగ్గరికి పాస్టర్‌లు వస్తున్నారు, మాట్లాడుతున్నారు, ఎళ్తున్నారు. అసలు మా ప్రవర్తన అలా ఉంటదా అని కూడా మిమ్మల్ని అడిగాను.
అవును అవును, ఇలా జరిగింది.
హ్మ్.
సో ఇక అయితే విషయం ఏంటంటే, జరిగిన మాట అయితే ఇది వాస్తవం అండి. నా దాకా చేరిన సమాచారం ఏంటంటే, అక్కడికి వెళ్తే కాస్త థ్రెట్ గా ఫీల్ అవ్వాల్సి వస్తుందేమో అనేటువంటిది అని అనుకుంటే, ఇక మేము సరేలే అట్లా భయపడి ఉంటాడేమో లీనా, మరి ఇక మనం చేయగలిగింది ఏముందని మీరు అడిగితే, అయ్యా ఆయన ఏదో కొంచెం భయపడుతున్నాడులే, మరి ఆ ప్లేస్ అదంతా మీది కదా, ఆ గతంలో కూడా ఒరే నువ్వెంత అంటే నువ్వెంత అనుకున్నటువంటి మాటలు ఉన్నాయి, దాన్ని బట్టి ఒకవేళ భయపడి ఉంటారేమో అని నాకు అనిపించి మీకు కూడా క్లియర్గా నేనేం చెప్పానంటే, వాళ్ళు భయపడుతున్నారులేండి, ఇక అందుకని రావట్లేదులే, వదిలేసేయండి ఆయన్ని, ఇంకొకరిని పెట్టుకుందాంలే, మీరు క్రాంతిని బ్రదర్తో తర్వాత కాంటాక్ట్ చేసామన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ ఈ విషయం చెప్పాను.
హ్మ్.
అయితే ఇది జరిగిన సంగతి.
ఓకే. ఇందులో మళ్ళీ అతను రావట్లేదులే భయపడుతున్నాడన్న తర్వాత కూడా మేమేమన్నాం, లలిత్ కుమార్ గారు నేనిద్దరం కాన్ఫరెన్స్‌లో ఉన్నప్పుడు మీతో ఏం చెప్పాం? అదేంటండి ఆయన రాకపోతే ఎలాగా? ఓ పక్క మా వాళ్ళు వద్దంటున్నారు హనీ జాన్సన్‌ని డిబేట్‌లో పెట్టొద్దని చెప్పి మాకు ఒత్తిడుంది. ఏది వాడు కోఆర్డినేటర్ ఏంటి, వాడు సమన్వయకర్త ఏంది, వాడికి అంత సీన్ ఎక్కడుంది, అది ఇది అని చెప్పి మాట్లాడుతున్నారు. అయినా సరే మేము జాన్బాబు గారికి మాటిచ్చాం. సరే ఓకే అండి, మాకేం అభ్యంతరం లేదని చెప్పి ఆయనకి మాటిచ్చేసాం మేము. అలాగే ఆ హనీ జాన్సన్ ముందే రాముడి యొక్క వైభవాన్ని చెప్పాలని చెప్పి మేము ఒక టార్గెట్ ఉంది మాకు. వస్తే ఉంటది, మజా ఉంటదని చెప్పి నేను మేము వెనక్కి తగ్గలేదండి. మరి ఎందుకు డ్రాప్ అవుతున్నాడు? అట్లా ఎట్లా కుదిరిద్దని కూడా మేము మీతో మాట్లాడడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ హనీ జాన్సన్ ఏం చేస్తున్నాడంటే ఇప్పుడు మా hindu సోదరులు ఎవరో ఒకళ్ళిద్దరు హనీ జాన్సన్ ఉండడానికి వీల్లేదు, ఇదిగో డిబేట్లో పలానా వాళ్ళని పెట్టండి అవసరమైతే అని చెప్పి వాళ్ళు ఏదో ఒక సూచన సలహా లాగా ఒక డిమాండ్ లాగా ఏదో ఒక పోస్ట్ పెట్టారంట.
గోచి సేన, బూచి సేన, ఇంకేదో ఈ సైతాన్ సేన, వీళ్ళందరూ చాలామంది ఉన్నారు. వాళ్ళతో ఏం పోస్ట్ పెట్టించారో దాన్ని మేము ముందు పెట్టబోతున్నాను. ఇది ఆధారం, ఇది రుజువు. చూడండి ఇక్కడ శివశక్తి hindu జనశక్తికి హిందువుల విజ్ఞప్తి డిమాండ్, హిందువుల విజ్ఞప్తి డిమాండ్ అంటే వీళ్ళకి విపరీతమైన ప్రెజర్ హిందువుల నుంచి వచ్చేసింది. బాయ్కట్ హనీ జాన్సన్, అర్థమైందండి? ఇలాగా వాళ్ళతో పోస్టులు పెట్టించి మన hindu సమాజం నుంచి ఇలాగా ప్రెషర్ వస్తుంది కాబట్టి మీరు అందరూ పోస్టులు పెట్టండి, హనీ జాన్సన్ బాయ్కట్ చేయమని చెప్పండి అని చెప్పి వారికి చెప్పి దగ్గరుండి పోస్టులు పెట్టించిన వాళ్ళు వీళ్ళే, ఈ యొక్క శివశక్తి hindu జనశక్తి వారు. మరి ఇంకేంటి, మాకు మోడరేటర్గా హనీ జాన్సన్ ఉండటానికి వీలు లేదు. ఎవరు వద్దన్నారు? నేను వద్దన్నానా? ఏది నేను వద్దన్నట్టుగా, నేను ఉండిపోయినట్టుగా, మీతో చెప్పినట్టుగా, ఒక నేను పోస్ట్ పెట్టినట్టుగా ఎక్కడో చూపించండి. నేను ఏమైనా పెట్టాను అసలు, మాట్లాడానా దీని గురించి?
ఇదిగో ఇది చూపించి ఇది శివశక్తి వాళ్ళ కుట్ర అంటున్నాడు. ఇప్పుడు ఎవరో వాళ్ళ ఒపీనియన్ చెప్పిందని మాకు సంబంధం ఏంటి? మేము వద్దనలేదు కదా. ఇప్పుడు మేమేమన్నా హనీ జాన్సన్ వస్తే ఊరుకోమండి, అసలు వాడు ఉండటానికి మా వాళ్ళు ఒప్పుకోవట్లేదు. నిజంగా వాళ్ళు ఒప్పుకోకపోయినా మేము ఆ వెర్షన్ మీ దగ్గర తీసుకురాలేదు అసలు. మేము స్టాండర్డ్గా హనీ జాన్సన్ తీసుకురండి అనే ఉన్నాం మేము. ఆయనే భయపడ్డాడు, జారుకున్నాడని మీరు చెప్పారు.
ఒక విధంగా నేను చెప్పిన దాని భావం అంతే. అంతే.
మళ్ళీ ఇప్పుడు మరి ఆయన యేసుని నమ్ముకున్నాను, నేను అబద్ధం చెప్పను అది ఇది అని చెప్పి ఇప్పుడు ఆత్మసాక్షి అనేది ఒకటి ఉండాలి కదా! ఇప్పుడు మీకు మీ క్రైస్తవ సోదరుడు అయినప్పటికీ, మీ క్రైస్తవులు అదేంటండి జాన్బాబు గారు మనోడిని కవర్ చేసుకోవాలి కదా! మరి నిజమైనప్పటికీ ఎలా చెప్తారు అని కొంతమంది ఉండొచ్చు. అయినప్పటికీ నేను మరి దేవుడి ముందు భయపడాలి కదా! అని చెప్పి ఏదో మీకు మీ భావంతో మీరు నిజం చెప్పారు. మరి హనీ జాన్సన్ అనే ఇలాంటి వాళ్ళకి మీ దేవుడి భయం లేకపోగా ఆత్మసాక్షి అనేది ఒకటి ఉండదా అసలు? ఇన్ని అబద్ధాలు చెప్తున్నాము, మనం తప్పు చేస్తున్నాం అనే భావన ఉండదా వాళ్ళకి? అంటే ఇప్పుడు వాళ్ళ విషయంలో మీ దేవుడు ఏం చేస్తాడంటారు? ఇప్పుడు అబద్ధం చెప్పినందుకు వాళ్ళకి ఏం తీర్పు తీరుస్తాడంటారు? ఇన్ని అబద్ధాలు చెప్పినందుకు?
No comment.
ఇది కూడా ఓపెన్‌గా చెప్పాలి మరి. ఇప్పుడు అబద్ధం ఆడకూడదు అనేది మీ 10 కమాండ్‌మెంట్స్‌లో ఉంది కదా! ఇప్పుడు ఇన్ని అబద్ధాలు ఓపెన్‌గా ఇప్పుడు సాక్ష్యాధారాలు ఉన్నా కూడా ఆ పబ్లిక్‌ని ఇంత మిస్‌లీడ్ చేయడానికి ట్రై చేస్తున్నాడు కదా! మరి ఆయనకి ఏమన్నా పనిష్మెంట్ ఉంటదా? ఉండదా? మీ bible ప్రకారం? మనోడేగా, మన క్రైస్తవుడే కదా అని చెప్పి స్వర్గానికి తీసుకుపోతాడా మీ దేవుడు?
అంటే యాక్చువల్‌గా సరే, అంటే నేను దాని గురించి అయితే no comment right now. But నేను ఒక చిన్న మాట ఏంటంటే ఈ సందర్భంలో యథార్థంగా నేనైనా సరే, సరే మన క్రైస్తవ సోదరుల్లో నుంచి కొంతమంది క్రైస్తవ్యం కొరకు చాలా ప్రయాసపడుతున్నారు, వీడియోలు చేస్తున్నారు, ధీటుగా జవాబులు ఇస్తున్నారు.
హ్మ్.
సరే వాళ్ళకు కూడా నేను మీరు చూసారో లేదో రాత్రి ఒక లైవ్ లో నేను రాత్రి వస్తూ వస్తూ మార్గం మధ్యలో ఒక చిన్న లైవ్ లో పాల్గొనాల్సి వచ్చింది. ఆ లైవ్ లో చెప్పాను నేను,
హ్మ్. హ్మ్.
మీరు వినండి, మీరు నా యథార్థత ఏంటో మీకు అక్కడ అర్థమైపోద్ది.
హ్మ్.
మనం దేవుని పిల్లలు, దేవుని భయం మనలో వాళ్ళు చూడాలి, మనలో ప్రేమను వాళ్ళు చూడాలి.
హ్మ్.
పరుషంగా మాట్లాడబాకండి. వాళ్ళు మాట్లాడినారా మాట్లాడనివ్వండి, వాళ్ళకి తెలియదు, మనకు తెలుసు అనుకుంటున్నాం కదా bible ప్రకారంగా, కాబట్టి మనం ఓర్పు పట్టాలి, సహనం పట్టాలి అని లైవ్ లో మాట్లాడానండి. ఆల్రెడీ లైవ్ మన ఛానల్లో కూడా పెట్టేశాను, కావాలంటే చూడండి. లైవ్ లో రాత్రే చెప్పాను. ఆ విచిత్రం ఏంటంటే అనుకోకుండా హనీ జాన్సన్ గారితో, జాన్ కొయ్యాతో, అనిల్ బ్రదర్ తోనే ఒక లైవ్, అనిల్ బ్రదర్ మీట్ అవటానికి వెళ్తే ఆటోమేటిక్గా ఆయన లైవ్ లో ఉన్నాడు.
హ్మ్.
నన్ను కూడా ఇంట్రడ్యూస్ చేశాడు ఆటోమేటిక్, మమ్మల్ని కూడా ఇంటర్వ్యూ చేస్తే అప్పుడు ఈ హనీ జాన్సన్ గారే మాతో మాట్లాడిచ్చాడు.
హ్మ్.
బ్రదర్ మీ అనుభవాలు చెప్పండి, ఓకే మంచిగా మాట్లాడారు, చేశారు క్రైస్తవ పక్షంగా, వెరీ గుడ్, చాలా బాగుంది అది ఇదని మాట్లాడారు.
హ్మ్.
సరే రాత్రి జరిగింది ఇది 9-10 గంటలప్పుడు.
ఓకే.
సరే జరిగితే వెళ్ళండి కూడా అని చెప్పారు. సరే మీ బ్రదర్ మీ అనుభవాలు చెప్పండి, ఏంటి ఎట్లాగా, మరి మనం వాళ్ళ ముగ్గులోకి వెళ్ళడం కరెక్ట్ కాదు కదా అది ఇది అంటున్నారు మన పెద్దలని చెప్పారు ఆయన.
హ్మ్.
అప్పుడు దానికి ఏం జవాబు చెప్పాలో నేను కరెక్ట్గా జవాబు చెప్పానండి.
హ్మ్.
మనం ఎందుకు వాళ్ళ ముగ్గులోకి వెళ్ళాలో, లేకపోతే వాళ్ళు మన ముగ్గులోకి ఎందుకు రావాలో, ఎందుకు రావటం లేదో, లేకపోతే కారణాలు ఏంటి, ఎక్కడ ఉన్నాయనే దాన్ని విశ్లేషణ చేస్తూ ఫైనల్గా నేను ఏం టచ్ చేశానంటే, దయచేసి ఇంకా మనం వాళ్ళతో డిస్కషన్ చేయాల్సి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఒప్పుకోకపోయినా పర్వాలేదు, చాలా మంది hindu సమాజం మన మాటలు వింటున్నారు కాబట్టి మనం ప్రేమను చూపిద్దాం మన వైపు నుంచి, పరుషంగా మాట్లాడద్దు, పరుషంగా మాట్లాడటం తగ్గించుకోండి అంటే వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేశారు.
హ్మ్.
సరే పాస్టర్ గారు ఖచ్చితంగా అలాగే చేద్దామని రాత్రి హనీ జాన్సన్ బ్రదర్ కానీ వీళ్ళంతా లైన్లో ఉన్నటువంటి వాళ్ళు అట్లాగే చేద్దాం ఖచ్చితంగా.
హ్మ్.
మరి మరొకసారి వీలైతే మనం విజయవాడలోనో వైజాగ్లోనో ప్రేమగా పిలిచి మనం ఇంకా బిగ్ మెగా డిబేట్ చేద్దాం అని కూడా ఆయన అనౌన్స్ చేశాడు. అయితే నేను నిష్పక్షపాతంగా చెప్పాను ఒక దైవ సేవకుడుగా, దయచేసి క్రైస్తవ సమాజం నుంచి బూతులు రాకూడదు, పరుషంగా మాట్లాడటం ఇక ఆపేసేయండి, ఇది నేను పిలుపునిస్తున్నాను క్రైస్తవ సమాజానికి.
హ్మ్.
నేను చెప్పింది ఏమైనా తప్పుందా అని నేను వీడియో ఈరోజు పోస్ట్ చేస్తే అన్ని కామెంట్లు నన్ను సమర్థిస్తూ చెప్పారు, మీరు చెప్పింది అక్షరాల సత్యం అని.
హ్మ్.
ఇప్పుడు దాదాపుగా పెట్టి ఒక 5-6 గంటలైంది, ఒక 10,000 మంది చూశారు. శనివారం కదా, ప్రేయర్ టైం అయింది అందరికీ.
సరే. ఓకే. ఇప్పుడు మీ స్ట్రాటజీ లేకపోతే మీ విధానం ఏదైతే ఉందో అది మీరు ఫాలో అవ్వండి. అది వేరే టాపిక్కు. మంచిది. మీరలా సౌమ్యంగా, మంచిగా మీరు చెప్పదలుచుకున్న విషయం చెప్తే ఓకే. కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఇన్ని సాక్ష్యాధారాలు కళ్ళ ముందు ఉన్నా కూడా, ఇన్ని అబద్ధాలు చెప్తున్నటువంటి వీళ్ళు, ఇంత కంత్రీగాళ్ళు పాస్టర్‌లుగా ఎలా చలామణి అవుతున్నారు? వీళ్ళు బోధకులేంటి? దీనికేమైనా సమాధానం ఉందా?
అంటే నేనైతే ఇంకెక్కువగా నేను మాట్లాడలేను కరుణాకర్ విషయాల్లో.
సరేలెండి. మీ <chuckles>
నాకు వరకు జరిగిన వరకు నేను చెప్పాను.
ఓకే.
బట్ ప్లీజ్ అయితే కంత్రిగాళ్ళు అది ఇదని సేవకులు అనటంలో నేను ఫీల్ అవుతున్నాను, దయచేసి అట్లా అనద్దు. సరే ఏ పరిస్థితుల్లో ఆయన అట్లా మాట్లాడారోలే. సో
కాదండి. ఇప్పుడు తప్పు చేసింది ఆయన మళ్ళీ మా మీద దోసేయటం ఏంటి? ఆళ్ళు
అదైతే నేను ఆ విషయాన్ని నేను కూడా ఖండిస్తున్నాను.
అది దానికి అది
ఆ విషయాన్ని అయితే జాన్సన్ గారు ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదే.
హ్మ్.
అది ఆ విషయంలో అయితే నేను నా సోదరుడే జాన్సన్ గారు, మళ్ళా మేము కలుస్తాము. బట్ ఆయన ఈ వీడియో పెట్టకుండా ఉంటే బాగుండేది అట్లాగా.
హ్మ్.
ఈ విషయం మాత్రం తప్పే, ఆ తప్పు ఆయనదే.
ఇప్పుడు తప్పు తప్పు చేసింది ఆయనే.
ఈ విషయంలో మాత్రం ఆ తప్పు ఆయన వైపే ఉంది. దయచేసి ఈసారికి అది ఆ విషయాన్ని వదిలేసేయండి. అంటే నేను క్రైస్తవ సమాజం పట్లే మాట్లాడినా నేను దేవునికి భయపడుతూ మాట్లాడాలి. తప్పు తనోడు తమ్ముడు ఏదో అంటారు, ధర్మం మాట్లాడాలి, తమ్ముడు తప్పు చేసినా ధర్మం మాట్లాడాలని, అట్లాగే నేను చేయలేను. ఈ విషయంలో ఆయన అట్లా వీడియో పెట్టుకుని ఉంటే చాలా బాగుండేది. సరే, ఎనీవే జరిగింది మాత్రం ఇది వాస్తవం. మీ వైపు మాత్రం ఈ విషయంలో ఎలాంటి మిస్టేక్ లేదు.
మేము అసలు అతను రావాలనే ఎదురు చూసాం.
Yes yes yes.
సరేలేండి అయితే.
సరే, మరి నేను ప్రేయర్కి వెళ్తున్నాను.
అలాగే. Okay okay okay, thank you అండి.
Thank you, thank you.
Thank you. అది జరిగిన విషయం జాన్ బాబు గారు మొత్తం డీటెయిల్డ్గా చెప్పారు. అసలు వాడు ఎప్పుడు వస్తాడని చెప్పి ఎదురు చూసాం. వాడు ముందే కూర్చుని రాముడు వైభవాన్ని అలాగే యేసు అసమర్థతని చేతకాంతనాన్ని కూడా ఎక్స్పోజ్ చేస్తుంటే ఒక సినిమాలో మగధీరాలో అంటాడు కదా, మట్టి కొట్టుకుపోయిన వీడి మొహాన్ని ప్రజలందరూ చూడాలని చెప్పి. అలా ఎక్స్పెక్ట్ చేసాం. సరే, వాడు తప్పించుకున్నాడు. ఇక నా ప్రశ్న ఏంటంటే, క్రైస్తవులందరినీ రెచ్చగొడతామంటారు, యేసు కోసం మనం ప్రాణం పెట్టాలి, రక్తం కార్చాలి, హతసాక్షులు అవ్వాలి, అమరవీరులు అవ్వాలి, అది ఇది చెప్పి పోస్కోలు కబుర్లు చెప్తారు కదా. ఇప్పుడు వీడు నిజంగా శివశక్తి ఆఫీస్కి వచ్చి వీడి మీద దాడి జరిగింది అనుకోండి, అది క్రైస్తవానికి చాలా ప్లస్ అయ్యిద్ది. ఇదిగో పాస్టర్ గారి మీద దాడి జరిగిందంటే అసలు మామూలు విక్టిమ్ కార్డు వాడటానికి వీళ్ళు ముందుంటారు కదా. మేము అసలు ఆ మిస్టేక్ చెయ్యం, మీకు ఆ ఛాన్స్ ఇవ్వం, మా దగ్గర సబ్జెక్ట్ లేకపోతే కదా మీ మీద ఫిజికల్గా ప్లాన్ చేయడానికి. మిమ్మల్ని కంటెంట్తో ఎక్కడ తొక్కాలో అక్కడ తొక్కగలం కదా, అది మాకు అవసరం పడదు. ఒకవేళ మా చేతుల్లో లేకుండా అలాంటిది ఏదైనా చిన్న మిస్టేక్ జరిగిందనుకోండి, అది క్రైస్తవానికి చాలా అడ్వాంటేజ్ అయ్యిద్ది. అది కొన్ని తరాల పాటు, కొన్ని సంవత్సరాల పాటు దాన్ని చూపించి ఈ సింపతి కార్డు ఆడుకోవచ్చు. మీ మతం నడుస్తుందే సింపతి మీద కదా. ఒకవేళ ఆడే శవాన్ని ముందు పెట్టుకుని ఆ సింపతితో వర్కౌట్ చేసుకుంటున్నారు కదా. కానీ వీడి ఒంటి మీద దెబ్బ పడితే అమ్మ బాబోయ్ అన్నాడు వీడు. అంటే క్రైస్తవం చాలా వృద్ధి చెందిద్దన్నా కూడా ఎవడికి కావాలి, అమ్మో నా ప్రాణం ముఖ్యం అంటున్నాడు. అంటే వీడు జనాలను రెచ్చగొట్టేది, వీడు పోసుకోలు కబుర్లు చెప్పేది అంతా కూడా ఉత్తదే.
హనీ జాన్సన్ ఎప్పుడు భయపడ్డరా? దేనికి భయపడ్డు? దేవుని కొరకు ప్రాణమైన తెగించి ముందుంటాడు.
అలా అమాయక క్రైస్తవులను రెచ్చగొట్టి నేను అసలు తెగించినోడిని, అది చేస్తాను ఇది చేస్తానని చెప్పి వాళ్ళ దగ్గర దశంభాగాలు డబ్బులు దొబ్బడానికి ఈ నాటకాలు అసలు 7-8 సంవత్సరాల క్రితమే. ఇప్పుడు ఈరోజంటే hindu సమాజం చాలామంది మనకు అండగా ఉంటారు, కానీ 7-8 సంవత్సరాల క్రితం అసలు పెద్దగా పాపులర్ అవ్వని ఆ రోజుల్లోనే నేను ఏకంగా క్రైస్తవుల మధ్యకి వెళ్ళిపోయాను. వాళ్ళు చెప్పిన ప్లేస్కి వెళ్ళిపోయా. రాజమండ్రిలో ఎక్కడ డిబేట్ అంటే అక్కడికి వెళ్ళా. అసలు గుంటూరు గుంట గ్రౌండ్స్ అని చెప్పి పిడి సుందరరావు బ్యాచ్ మొత్తం వాళ్ళు గుడారాల పండగలు లాంటి పెద్ద సభలు పెడతారు. వాళ్ళ మధ్యలోకి వెళ్ళి కూర్చున్న ఒక్కనే, చుట్టూ మొత్తం తోడేళ్ళ గుంపు రౌండప్ చేశారు. మధ్యలో కూర్చుని 9-10 సంవత్సరాల క్రితం bible పట్టుకుని మాట్లాడా. అది గట్స్ అంటే, అది దమ్ము ధైర్యం అంటే. ఈరోజు ఇప్పుడు ఇన్ని కెమెరాలు ఉంటాయి, ఇక్కడ సీసీ కెమెరాలు ఉంటాయి, ఎంతమంది పబ్లిక్ చూస్తున్నారు, అమ్మో నన్ను కొడతారేమో అని చెప్పి ఉచ్చబండియా నీకు? సరే ఉచ్చబండి, నీకు భయపడ్డావు, అక్కడతో ఆగిపోవాలి. మళ్ళీ నేను భయపడలేదు, శివశక్తి వాళ్ళే భయపడ్డారు, ఏం కబుర్లు రా, థూ నీ బతుకు జాడ.
ఈడు ఒక బోధకుడు, ఈడు బోధకుడు, ఈడు బోధలేని వాళ్ళు గొర్రెలు. ఏం కర్మరా బాబు ఈ దేశానికి. ఇక ఈ హనీ ట్రాప్ గడి విషయం పక్కన పెడితే ఒక ముఖ్యమైన విషయం, గత నెలలో మనం శివశక్తి వార్షికోత్సవం 9వ వార్షికోత్సవం ఏదైతే కంప్లీట్ అయ్యిందో దాని తదనంతరం వార్షిక నిధి సేకరణ కూడా అనౌన్స్ చేయడం జరిగింది. అంటే మళ్ళీ 10th anniversary వరకు మన కార్యక్రమాలకి సంబంధించినటువంటి ఆర్థిక వనరుల్ని సమీకరించుకోవడం కోసం. అయితే తర్వాత దాన్ని కంటిన్యూ చేయలేదు, ఎందుకంటే బీభత్సమైనటువంటి వర్షాలు వరదల వల్ల మొత్తం జనజీవనం అంతా కూడా అస్తవ్యస్తం అయిపోయింది. మరి అలాంటి పరిస్థితుల్లో ఫండ్ రైజింగ్ చేయాలని మాకు అనిపించలేదు. ఏదో 1-2 వీడియోల్లో అనౌన్స్ చేసాం కానీ వదిలేసాం. మరి మనకు కావలసినటువంటి వనరులు అయితే ఇంకా సమకూరలేదు. కాబట్టి ఈ నెలలో ఎవరైనా శివశక్తికి సపోర్ట్ చేయగలిగితే కనుక మీ సహకారం అవసరం. పోయిన సంవత్సరం ఈ హనీ ట్రాప్ గాడిని ఈ ఫండ్ రైజింగ్కి బ్రాండ్ అంబాసిడర్గా పెట్టాం. వాడు శివశక్తికి ఫండ్ రైజింగ్ చేసి పెట్టాడు. మరి ఈ సంవత్సరం కూడా ఈ టైంకి వాడు వచ్చి మనల్ని గెలికాడు కాబట్టి ఒక అబద్ధాన్ని మన మీద తోసి ఒక ప్రాపగాండా క్రియేట్ చేసి మనల్ని బ్యాడ్గా చూపించే ప్రయత్నం చేశాడు. కాబట్టి ఈ సంవత్సరం కూడా వాడినే శివశక్తి వార్షిక నిధి సేకరణకి బ్రాండ్ అంబాసిడర్గా పెడుతున్నాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
మరి శివశక్తి కార్యాలయం చాలా కార్యాలు చేస్తుంది. ఆ కార్యాలయానికి ఏం కావాలంటే చాలా నిధులు అవసరం ఉన్నాయి. నిధులు ఇవ్వవలసిన వారు ఎవరైనా ఉంటే మరి మా ముందుకు రావాలి. ఎలా రావాలంటే వందలు వేలు లక్షలలో కాదు కానీ మరి ఆ సంస్థకి కోట్లలోనే చాలా అవసరతలు ఉన్నాయి. 1 రూపాయి నుంచి 10 రూపాయలు, 100 రూపాయలు, ఎంతైనా 1000 రూపాయలు మీరు ఇచ్చిన వాళ్ళు 5000 మంది కావాలంటే దేవుడు మీ అందరిని దీవించును గాక. ఆమేన్.